హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు బ్లాగ్లో ఏంటంటే కరివేపాకుతో మంచి magic serum అయితే చెప్పబోతున్నాను. ఈ రెమెడీ మా మామగారు చెప్పారనమాట. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వన్ వీక్లోనే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. వన్ వీక్లోనే మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. నాకైతే ఈ సీరం ట్రై చేయడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది. హెయిర్కి అప్లై చేయడంతో పాటు మనం ఫుడ్లో కూడా ఈ కర్రీ లీవ్స్ తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. తొందరగా రోజుకి ఒక రెమ్మ కరివేపాకును తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. నాకైతే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉండేది. తలస్నానం చేశానంటే చేతిలోకి ఇలా హెయిర్ అనేది వచ్చేసేది అనమాట. ఇప్పుడైతే ఈ magic serum వాడడం వల్ల నాకు చాలా బాగా కంట్రోల్ అయింది. హెయిర్ కూడా పొడవుగా పెరుగుతుంది, హెల్తీగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం. ఒక కప్పు కరివేపాకు తీసుకోవాలి. అలాగే ఒక కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఇంకా ఇలాంటి స్ప్రే బాటిల్ ఒకటి తీసుకోవాలి. ఇంకా స్ట్రైనర్ కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. కరివేపాకు వాటర్ను వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక స్ట్రైనర్ సాయంతో ఇప్పుడు వడకట్టుకోవాలి. ఇప్పుడు పిప్పినంతా పక్కన పక్కకు తీసేసి గ్లాస్లో ఉన్న సీరంను ఇప్పుడు మనం స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకొని మనం తలస్నానం చేసే ముందు వాడుకోవాలన్నమాట. ఈ magic సీరంను మనం తలస్నానం చేసే ఒక గంట ముందు అప్లై చేసుకొని చాలా బాగా మర్దం చేసుకోవాలన్నమాట. లేదంటే ముందు రోజు నైట్ అప్లై చేసుకొని మరుసటి రోజు తలకు స్నానం చేసుకోవాలి. అప్లై చేసినప్పుడు మాత్రం చాలా బాగా మర్దం చేసుకొని మనం మసాజ్ అనేది చేయాలన్నమాట. ఈ సీరంను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వారంలో రెండు మూడు సార్లు అయినా ఈ సీరంను వాడండి. ఈ కరివేపాకు హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, ఇంకా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, ఇన్స్టెంట్గా రిజల్ట్ కూడా ఇస్తుంది. ఇలా హెయిర్ మీద ఇలా స్ప్రే చేసుకొని మసాజ్ చేసుకోవాలి. తలస్నానం ముందు తలస్నానం చేసే ముందు వేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.